Hi friends, welcome to my channel A to Z Anu Make Smart. ఈరోజు కార్తీక మాసం కార్తీకం అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. చాంద్రమానం ప్రకారము చంద్రుడు పౌర్ణమి రోజున ఏ నక్షత్రంలో సంచరిస్తే ఆ నక్షత్రంతో మాసం ఏర్పడుతుంది. మాసానికి రెండు పక్షాలు, శుక్లపక్షమి, కృష్ణపక్షమి. మొదటి 15వ రోజున పౌర్ణమి అనియు, చివరి 15వ రోజు లాస్ట్ దాన్ని అమావాస్య అని అంటారు. పౌర్ణమి రోజున చంద్రుడు ఏ ఒక్క నక్షత్రంలో ఉంటే, ఉదాహరణకి జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటే జ్యేష్ఠమాసమని, శ్రవణ నక్షత్రంలో ఉంటే శ్రావణ మాసమని, కృత్తికా నక్షత్రంలో ఉంటే కార్తీకమని ఇలా పేరు వచ్చింది. కార్తీక మాసానికి అలా పేరు వచ్చింది. ఈ కార్తీక నక్షత్రం కృత్తికా నక్షత్రానికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. కావున ఈ యొక్క కృత్తికా నక్షత్రము అగ్నితత్వం కలిగిన నక్షత్రం. అగ్నితత్వానికి ప్రతిరూపమే దీపం. కావున ఈ మాసమంతయు దీపారాధనకి ఎంతో ప్రాముఖ్యత కలిగింది. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక మాసములో అత్యంత పవిత్రమైన మాసంగా భావిస్తారు. హరిహరాదులకు ప్రీతికరమైన మాసము. దీపం అంటే లక్ష్మీ స్వరూపము. కావున ఈ కార్తీక మాసం అంతయు నెల రోజులు దీపారాధనకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన హిందువులు ప్రతిరోజు భగవంతుణ్ణి ఆరాధించి దీపారాధన చేస్తారు. ఎప్పుడైనా అవాంతర కారణాల చేత దేవుణ్ణి పూజించలేకపోతే దోషం వస్తుందని మన పురాణాలు చెప్తాయి. కావున ఆ దోష పరిహారంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగించుకుంటే ఆ దోషం తొలగిపోతుందని మన వేద పండితులు చెప్తారు. కావున ప్రతి ఒక్కరు తమ శక్తి కొలది ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగించుకోవాలి. తమకున్నంతలో దానం ధర్మం చేసుకుంటూ అతి పవిత్రమైన ఆ మాసంగా మనం భావిస్తాము. హరిహరాదులకు చాలా ప్రీతికరమైన మాసం. ఆ శివకేశవుల అనుగ్రహం ఉంటే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతావు, ఎలాంటి జన్మ దోషాలన్నా తొలగిపోయి సకల సంపదలతోటి ఆయుర ఆరోగ్యములతోటి సత్సంతానం కలిగిస్తుంది ఈ కార్తీక మాసము. ఎవరైతే పుత్ర సంతానం కావాలనుకుంటారో వారు నారికేల ఫలదానాన్ని కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో దానం ఇవ్వవలెను. ఇలా చేస్తే తప్పకుండా సంతాన భాగ్యం సిద్ధిస్తుంది. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist.
Hi friends, welcome.